నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. నిన్న వైసీపీ ప్రభుత్వంపై ఎన్నుపోటు దినంగా నిరసన కార్యక్రమాలు చేపట్టిందండి. నిరసన కార్యక్రమాలు చేపట్టడానికి గల కారణం, వైఎస్ఆర్సీపీ చెప్పే వాళ్ళ పద్ధతి ప్రకారం వాళ్ళు ఏం చెప్తున్నారంటే, జూన్ నాలుగున రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగున ఫలితాలు వచ్చినాయి. ఫలితాలలో వైఎస్ఆర్సీపీకి పదకొండు సీట్లు వచ్చినాయి, కూటమి ప్రభుత్వానికి నూట అరవై నాలుగు సీట్లు వచ్చి కూటమి ప్రభుత్వం అధికారంగా ఆ రోజు ఎలక్షన్ డీటెయిల్ దినం రోజున వైఎస్ఆర్సీపీ ఎండు ఎన్నుపోటు దినంగా వీళ్ళు కార్యక్రమాలు చేపట్టారు. ఏమి ఎన్నుపోటు కార్యక్రమాలు ఎందుకు చేపడుతున్నారంటే, chandrababu నాయుడు గారు ఇచ్చిన హామీలు ఏమీ అమలు చేయట్లేదు కాబట్టి అందరికీ మోసం చేశారు, రైతులకు మహిళలకు అందరికీ మోసం చేశారని కూటమి ప్రభుత్వంపై వైఎస్ఆర్సీపీ చేసే కార్యక్రమమే ఎన్నుపోటు దినం అని చెప్పారు. ఆ రోజు అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము జూన్ నాలుగున ఓడిపోయిన దినంగా వాళ్ళు చూస్తూ కూటమి ప్రభుత్వం ఏర్పడి ప్రజలు బ్రహ్మాండమైన మెజార్టీతో నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారని ఆ రోజును వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎన్నుపోటు దినంగా చేస్తున్నారు. ఎన్నుపోటు దినం అంటే ఏమి అని వైఎస్ఆర్సీపీ లెక్కల ప్రకారం మనం చూస్తే, సూపర్ సిక్స్ పేరుతో మహిళలు, రైతులు, నిరుద్యోగ యువకులు ఇలా ప్రతి ఒక్కరికి ఎన్నుపోటు పొడిచావు, నువ్వు మోసం చేయని వర్గం అంటూ ఉందా బాబు అని ys jagan ఇస్తున్న పథకాలంటిని వెత్తేశావు. విద్య, వైద్యము, వ్యవసాయము రంగాలు శాంతి భద్రతలను నిర్వీర్యం చేశావు. నీ అబద్ధ హామీలతో అందరినీ వసించావు. ప్రశ్నించే గొంతును నొక్కేయడానికే రెడ్ బుక్తో టెర్రర్ సృష్టించావు. కుట్రలాపి సూపర్ సిక్స్ సహా ఇచ్చిన హామీలన్నీ వెంటనే అమలు చేయాలని ఊరూరా ప్రజలు డిమాండ్ చేశారు. అది మన వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్పే ఏమని అంటే, నువ్వు ఎవరికి మో అందరికీ మోసం చేశావు కాబట్టి సూపర్ సిక్స్లు ఏమీ చేయలేదు, తల్లికి వందనం పేరుతో ఎన్నుపోటు పొడిచావు కాబట్టి రైతులకు అందరికీ ఎన్నుపోటు పొడిచినావు కాబట్టి నువ్వు ఎన్నుపోటు దినంగా వీళ్ళు నిర్వహించారండి. ఈ ఎన్నుపోటు దినంలో ప్రజలు పాల్గొన్నారా లేదు ప్రజలు వచ్చారా అంటే, వైఎస్ఆర్సీపీది కూడా పెద్ద పార్టీ కదా, ఫార్టీ పర్సెంట్ ఓట్ల శాతం ఉంది. కొంతమంది జనాలు కూడా అక్కడక్కడ పాల్గొన్నారు. వైఎస్ఆర్సీపీకి కూడా కొంత కేడర్ ఉన్న పార్టీ కాబట్టి వచ్చారు, నిరసనలు తెలిపారు. తిరుపతి కావచ్చు, పల్నాడు కావచ్చు, వైజాగ్ సైడు ఇట్లా చాలా ఊర్లో కూడా వచ్చారు.
ఈ కానీ ఈ ఎన్నుపోటు దినంలో జగన్మోహన్ రెడ్డి గారు పాల్గొనలేదు. ఆయన బెంగళూరులో అక్కడ కూర్చున్నాడు. కానీ ఎన్నుపోటు దినం ప్రకటించిన జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నుపోటు దినంలో పాల్గొనలేదు. ఇప్పుడు ఎన్నుపోటు దినంపై ఈ వైఎస్ఆర్సీపీ చేస్తున్నది కరెక్టా అంటారా అంటే వాళ్ళ పార్టీ ఉనికి కోసం వాళ్ళు చేసుకోవడంలో తప్పు లేదు. కానీ chandrababu నాయుడు గారు ఏమీ చేయలేదు అనడంలో కూడా అది అబద్ధం. chandrababu నాయుడు గారు అధికారంలోకి రాగానే జూన్ పన్నెండో తారీఖున ప్రమాణ స్వీకారం చేయంగానే పింఛన్ మూడు వేలు పింఛన్ నాలుగు వేల రూపాయలు పెంచి ఇంకా మూడు నెలలది కూడా యాడ్ చేసి అందరికీ మన ఫస్ట్ నెల ఏడు వేల రూపాయలు ఇచ్చాడు. అది చేశాడు. సూపర్ సిక్స్ అమలు చేయలేదు అనడానికి నేను చెప్తున్నా. మీరు వైఎస్ఆర్సీపీయా తెలుగుదేశం అనే కాదు, ఇప్పుడు వీళ్ళు నమ్మకం ఎన్నుపోటు దినం అన్నారు కాబట్టి ఎన్నుపోటు దినం అంటే ఏం చేయలేదు అనడానికి చేసింది చెప్తున్నా. ఇప్పుడు పింఛన్ చేశారు, గ్యాస్ నాలుగు సిలిండర్లు సంవత్సరానికి ఫ్రీ అనేది ఇస్తున్నాడు. ఇంకోటి తల్లికి వందనం ఇప్పుడు ఈ జూన్ పన్నెండో తారీఖున స్కూల్ తెరిచిన పాటనే అకౌంట్లో వేస్తా అంటున్నాడు. ప్లస్ ఇదే నెలలోనే రైతు రైతులకు ఇవ్వాల్సింది రైతు భరోసానా అది అది కూడా ఇస్తా అంటున్నాడు. ఆగస్టు పదహైదు నుంచి ఉచిత బస్సు ప్రయాణము అని అనౌన్స్ చేశారు. ఈ చేస్తూనే ఉన్నారు. ఇంకా అమరావతి రాజధాని ఐదేళ్లలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు రాజధాని లేకుండా మూడు రాజధానులు అంటూ మూడు ప్రాంతాలను తిప్పి ఎక్కడా కూడా డెవలప్ చేయలేకుండా పోయారు. ఇప్పుడు అమరావతిని డెవలప్ చేస్తున్నారు చేస్తున్నారుగా. విశాఖపట్నంలో రైల్వే జోన్ సాధించారు. ఉక్కు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి పదమూడు వేల కోట్లు ఇప్పించారు. రాజధాని ప్రాంతానికి పండుగ ఐ పదహైదు వేల కోట్లు కేంద్రం నుంచి తీసుకొచ్చారు. అమరావతిలో లక్ష కోట్లు పెట్టుబడులు పెట్టడానికి నరేంద్ర మోడీ గారు వచ్చి శంకుస్థాపన చేశారు. ఇలా రాష్ట్రంలో రోడ్లు అన్నీ డెవలప్ చేశారు, రోడ్లు వేస్తున్నారు. పరిపాలన ప్రజల్లో అయితే ఇప్పుడు ఆందోళన లేదండి, ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఐదేళ్లలో మనం చూసాం, ఏం మాట్లాడితే ఏ పోలీసులు వచ్చి ఎవరిని పట్టకపోతారో తెలియదు. ఎంతోమందిని హింసించారు. అరవై ఏళ్ళు పైబడిన వారిని కూడా పోస్టు పెట్టారని వాళ్ళని ఏదిచ్చారు. అట్లా వైసీపీ ప్రభుత్వంలో చాలా భయంకరంగా భయాందోళనలతో ప్రజలు బతికారు. కానీ ఇప్పుడు ప్రజలు శాంతియుతంగా సంతోషంగా ఉన్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ప్లస్ ఆంధ్రప్రదేశ్లో ప్రజల్లో కూటమి ప్రభుత్వంలో కూడా కొంతమంది ఎమ్మెల్యేలు ఇప్పటికీ చేతివాటాలు చేస్తున్నారు, ఇసుక అమ్ముకుంటున్నారు, ప్లస్ మద్యంలో వసూలు చేస్తున్నారు. కూటమి ప్రభుత్వంలో కూడా కొంతమంది ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా చేతివాటం చూపిస్తున్నారు. ఇప్పుడు అవినీతి పూర్తిగా అయిపోయిందని లేదు, కూటమి ప్రభుత్వంలో కూడా అవినీతి అట్లే జరుగుతుంది.